3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎవరితోటి చెప్పుకుందామా అని
ఆ ఇద్దరు అన్నదమ్ములు ఎవరితో అని చెప్పుకుందామని బాధపడతా అంటే ఇక్కడికి దగ్గర వసంతగిరి నగరం లోపల వసంత మహారాజు పేరు పెద్దగా వస్తుంది. ఆ రాజు బయటికి వెళ్ళిపోయి రాతో అని చెప్పుకుందామా అని ఏడుచుకుంటా బాధపడుకుంటా ఆడికెళ్ళి వాళ్ళు ధనాదాన ఏడుచుకుంటారైనగా బయలుదేరి ఏ తీరు వస్తా ఉన్నారేమి. మొలక మలిసనే మాడి మొలక మలిసనే వల దేవాక్షి వల దేవాక్షి రాజులార
నామాక్షి
ఊసనే మాడి పూత ఊసనే వల దేవాక్షి వల దేవాక్షి రాజులార సామతీయ గాంధార నామాక్షి వల నామాక్షి కాపుకొడుక నాగలగట్టయో.
పూత పూసనే మాడి పూత పూసనే వాళ్ళ దేవాక్షి
కాయగాసనే మాడి కాయగాసనే వల దేవాక్షి వల దేవాక్షి రాజులార సామతీయ గాంధార నామాక్షి వల నామాక్షి కాపుకొడుక నాగలగట్టయో. పండు వండనే మాడి పండు వండనే వల దేవాక్షి వల దేవాక్షి రాజులార సామతీయ గాంధార నామాక్షి వల నామాక్షి కాపుకొడుక నాగలగట్టయో.
పండు వండనే మాడి పండు వండనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులాల సమదీయగా కరి నామాక్షి ఓల నామాక్షి కాపు కడగ నాలుగడ్డయో.
ఇయ పండు వెయ్యరే మాడి పండు వెయ్యరే వల దేవాక్షి వల దేవాక్షి రాజులార సామతీయ గాంధార నామాక్షి వల నామాక్షి కాపుకొడుక నాగలగట్టయో.
పండుగ మాడి పండుగ ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులాల సమదీయగా కరి నామాక్షి ఓల నామాక్షి కాపు కడగ నాలుగడ్డయో.
నచ్చగట్టిగా ఏడుచుకుంటే ఏడుచుకుంటే రాజు ఏనాడు కచ్చిరికాడ రాజ్యం వెళ్తాడు. రాజు దగ్గరికి వచ్చి రాజును కళ్ళ చూసి దండము దండము నాయన రామోరి, దండము దయసుడవయ్యా రామోరి.
దండవన్నా వారికైనా దండవన్నా వారికైనా వారి దండం పెట్టనా. దండవన్నా వారికైనా
దండమన్నా వారికైనా
ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా?
ఏ ఊరో ఉన్నదయ్యా?
దుర్గాంగినారు.
ఎవరో ఉన్నదయ్యా.
ఏ ఊరో ఉన్నది బిడ్డ, ఏ పల్లె ఉన్నది? మీ మనుగొన్న భూములు ఎక్కడ, మందరాలు ఎక్కడ, తావుకొని ఉండే తావురాలు ఎక్కడ?
రాజ్యం దేశం ఓడిపోయినా గుంజుకున్నారు. నా అధికారులు చెప్పాలని వచ్చి
అయ్యా మా దుర్గంగి నగరాలు పరిపాలన చేసే మా పేరు దుర్గపతులు మహారాజు అంటారు తండ్రి.
రాముడు భీముడు అజాన బావుడు.
రాముడు భీముడు వాచాని బావుడు మా పేరు. అయ్యా ఓడు వందల మీద వాళ్ళు ఆటలు ఆడిర్రు, రాజ్యం దేశం ఓడుకున్నారు.
మీకు వచ్చిన కష్టం ఏంది బిడ్డ, మీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ? మా ఊరికి ఎందుకు వచ్చిందంటే గిద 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 ఊరికి వచ్చి వసంతరాజు కాళ్ళ వీణ పడ్డరే. మీకు వచ్చిన కష్టం ఏంది, మీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ అంటే,
అయ్యా మాది ఇక్కడికి దగ్గర దుర్గంగి నగరం. రాముడు భీముడు అసాను బావలు, మేము ముగ్గురు అన్నదమ్ములు.
ఏది మీరు ముగ్గురు అన్నదమ్ములు.
మేము ముగ్గురు అన్నదమ్ములు.
సరే బిడ్డ, మరి నా కాళ్ళు పట్టుకున్న కారణం ఏందు?
ఓ
వస్తాం.
అయ్యా నువ్వు అన్నమాట తప్ప అడ్డ అని మా చేతిలో చేస్తే మేము చెప్తామయ్యా.
ఓహో బిడ్డ, అన్నమాట తప్పవు, అబద్ధం ఆడవు కదా.
కానీ చేతి లోపల చేస్తే
చేతిలో పడ చెయ్యెత్తే మీకున్న బాధ ఏందో చెప్తారా?
అంతే.
అరే రే రే రే, మరి వీళ్ళు అన్నం లేకనే వచ్చిండ్రో, ఆగారం లేకనే వచ్చిండ్రో, వీళ్ళ కడపల బాధ నాకెట్లా తెలియదు అనుకున్నాడే అమ్మా. అన్నదాత పుణ్యమూర్తి ఓ అమ్మా. ఇప్పటికప్పటికన్నాడు చెరుగంతకు దుర్బుద్ధి ఉట్టు, ధనం బొంగ నిదురెక్కవచ్చు. మరగు అటువంటి వినాశకాలానికి విపరీత బుద్ధులు కలుగునాట. వినాశకాలం మీద కూసుంటుంది కాదు నావు. కరుణ పొల్లొచ్చి కాళ్ళు పట్టుకోగానే వినాశకాలం మీద కూసోబట్టేనా. చేతుల చెయ్యగానే చేతుల చెయ్యి చెయ్యగలిపోతున్నాడమ్మా. రాజు వసంత రాజు చేతుల చెయ్యగలపంగానే ఎడమన బల్లి వలుకుతుంది, కుడికన్నా అదులుతున్నది. అయ్యో ఆ తెలుసుకున్న రాజు రాజు రారా, వీళ్ళకి వచ్చిన బాధ ఏందో, వీళ్ళకి వచ్చిన కష్టం ఏందో, వీళ్ళకి ఎంత బాధ వచ్చేపటిగా నా కాళ్ళు పట్టుకున్నారనుకున్నాడు.
చేతుల చెయ్యి కలిపి చేతుల చెయ్యి ఎత్తనే మాట చెప్తాం అన్నారు. బిడ్డ నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏంది, నా కాళ్ళ వెనుకలు లేరు బిడ్డ, మీకే బాధ వచ్చినా మీ కష్టం అనేది ఆదుకుంటాను అన్నాడు.
అయ్యా
అప్పుడు కళ్ళ చూసిండ్రు. అయ్యా అయ్యా మా రాజ్యాలు దేశాలు ఓడుకున్నారు వాళ్ళు.
ఆల్చుకోనేనా? ఓ అయ్యా వాళ్ళెవరు?
అయ్యా కరువు కంచుకోట ఏలేది ఏడుగురు కర్ణపోలు కర్ణపోలు కర్ణపోని బాగా కట్లపడ్డ పోదయ్యా.
కర్ణపోలు కర్ణపోలు కర్ణపోలు.
వాళ్ళు ఆటలు ఆడిళ్ళు, ఆటలు ఆడి మేము గెలిచినా వాళ్ళే అంటారు, వాళ్ళు గెలిచినా వాళ్ళే అంటారు. మా రాజ్యం దేశం గుంజుకున్నారయ్యా.
బిడ్డలారా, మీ రాజ్యం మీ దేశం గుంజుకొని మీ దిక్కున్న కాడ చెప్పుకోపోమని మిమ్మల్ని ఎల్లగొట్టిర్రా.
ఓ దెబ్బలు కొట్టి ఎల్లగొట్టిల్లయ్యా. ఏ రాజ్యం పోతారో పోరి అని ఈ రాజ్యాలు ముంచుకుంటూ వస్తారు అంటున్నాయ్యా. వాళ్ళు మమ్మల్ని కొట్టి తిట్టి ఎల్లగొట్టి మా రాజ్యం గుంజుకున్నారు, దేశం గుంజుకున్నారు, బంగారం ఎండి అంతా గుంజుకున్నారు.
కానీ బిడ్డ ఇక పోయిందా పోయింది ఇక మళ్ళా రాదు.
ఓ రాదు,
కానీ బిడ్డ పోయిందా ఇక మళ్ళా రాదు. కానీ బిడ్డ నాకు రాజ్యం లేదా దేశం లేదా, నా ఊళ్ళని అందరం బతుకుదాం పాటురి.
వద్దు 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 అయ్యా. నీ బాంచను మా రాజ్యాన ఊరేలే రాజు ఉత్తాడు అయితే పాలు వంగినట్టు వంగాలి.
ఎవరి వాళ్ళకే ఉండాలి.
మా ప్రజలు ఎటు పోతారయ్యా? జర నువ్వు వచ్చి వాళ్ళని కొట్టి తిట్టి ఏదన్నా మా గతి ఎత్తు రావయ్యా.
మాది మాకు కావాలి.
మాది మాకు కావాలయ్యా.
ఇలా పోర్చి పెడితే బొండిగా తడి కాదు. మరి ఎవరిది వాళ్ళకే కావాలి.
వాడకు వాడ నెంబర్ మంచోడు కావాలి, గ్రామానికి గ్రామ సర్పంచ్ మంచోడు కావాలి. ప్రజలు చచ్చిపోయినాక ప్రధానమంత్రి ఉండేందుకు లేకెందుకనయ్యా? మా రాజ్యం మాకు కావాలయ్యా. జర కదా ఒక్క సాయం చేయి.
బిడ్డలారా, నా రాజ్యంలో ఉండు రాజ్యం వెళ్ళుకోరు దేశం వెళ్ళుకోరు అంటే మీ రాజ్యం మీకు కావాలన్నారు.
ఓ కావాలయ్యా.
కానీ బిడ్డ మరి మీ రాజ్యం మీకు వాళ్ళ దగ్గర పోయి ఇప్పి చెత్త.
గదొక్కటి చెయ్యయ్యా.
కానీ బిడ్డ ఇప్పి చెత్త కానీ ఒక మాట,
ఓ
ఏం మాటయ్యా?
మరి అక్కడికి వచ్చే వరకు మళ్ళా ఇక్కడ నా రాజ్యం వెళ్ళేటోళ్ళు ఎవరు, దేశం వెళ్ళేటోళ్ళు ఎవరు? మరి ఇంటికాడ నా భార్య వదనాలు ఏవి నా భర్త రాకపోయినా ఎదురు చూస్తుంది. కానీ బిడ్డ మీరు ఇక్కడ కూర్చోరు, ఇదే కచ్చిరి కాడ.
సరే నువ్వు చెప్పిరా పో.
ఇంటికి పోయి నా భార్యతోడి చెప్పి నా పిల్లలతోడి చెప్పి నేను మళ్ళొచ్చి మీ రాజ్యం ఇప్పిస్తారా కొడుకు,
సరే చెప్పిరా.
ఈయనే కూర్చుండమన్నాడా? అయ్యా నీ మాట విన నమ్మకపడ్డాం, నువ్వు రాకపోయేవయ్యా అని అటువంటి మల్లూరికి వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. చా బిడ్డ కాళ్ళు పట్టుకున్న వాళ్ళ రాళ్ళు పట్టుకోను. బిడ్డ మీరు ఈయనే ఉండరు, మీ రాజ్యం మీకు ఇప్పిస్తా, మీ దేశం మీకు ఇప్పిస్తా, నేను ఇంటికి పోయి నా భార్యతోటి చెప్పేస్తానన్నాడే. అమ్మా ఓ అమ్మా అరే నందారవదైవర.
దేవుడంతా నాదేవో కైర కాకి
ఏంద్రవో పక్కిన పాడు కావు.
నీకు దేవుడంతా నాదికి అంటే ఈ అంగడంటే
చెల్లులు చెల్లులు చూద్దామా దాయగట్లా
చెల్ల చెల్ల కాదు
నీ పక్కిన నోట్ల ఉత్సవ పాడు కావు.
ఉత్సవం
ఈ బల్లలు వలగాలి, ఆ తాటిపత్రులు తినగాలంటేనే 15,000 పులిబాట్లు అందిస్తానని చెప్పారు ఆరోళ్ళు.
ఆరెళ్ళు ఇటు
ఆకట్ల మంచిగా పైసలు ఇస్తారా పాడుకావు.
ఓ కర్రకాకి ఉత్సవత్తాయి తనుగుల కాడ నీ పిచ్చి లేచిపోతా కదా నీ ఉత్సవ పోడు కానీ పోతావానే?
డ్రమడంత వస్తానా?
పిచ్చిలేత్తేంద్ర మీ తాళ్ళు తెప్ప.
పోతాను పోతాను.
పాక సక్కగాను.
మంచిగా అన్నారు రాగిరా.
అరే రామ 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 దేవయ వాడవాడలెళ్ళినాడే రామ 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 రామ. గానాడు వసంతరాజు అటువంటి చెట్టుగా మాట్లాడి చెట్టు కాడి పెట్టిండమ్మా. చెట్టుగా మాట్లాడి చెట్టు గాడి పెట్టి నా భార్య చేతి అన్నం తినత్తనా అని. అరే రాజు బయలు వెళ్ళిండే వారి మేడలేనా నా రామా నా దేవా. నీరుని మళ్ళీ వేణి భోగవాడాలు బొడ్డ సవడ దాటకుండా రంగురంగుల వాళ్ళు రెండు సుళ్ళమాల కాడ ఏరవచ్చనే అమ్మో. 12 గుంజల బాల పందిట్లకు చేరవచ్చిండు. బామా వదనాల దేవి, బామా వదనాల దేవి.
బామ్మ వజనాల దేవని పిలవంగానే ఆ తల్లి చూడు వజనాల దేవే భర్త పిలుపులైనా తల్లి శవున పెట్టినది. అలలాల భర్త పిలుపులైనా తల్లి శవున పెట్టినది.
నా నాగరావే నాదో వసంత రాజా, ఏమి పాని కలిగే నువ్వు ఎల్లగాని ఎల్లా నాదా, ఎల్లగాని ఎల్లా నాదా ఇంటికి వచ్చినవయ్యా నాదా వసంత రాజా, ఎల్లగాని ఎల్ల ఇంటికి వచ్చినవు నాదా. నీ కాకలైతన్నా అన్నం తింటావా, నీకు ఏమి పని కలిగింది, ఎల్లగాని వాళ్ళ ఇంటికి వచ్చినవు, నేను అన్నం వండలేదయ్యా.
అన్న వంటలే. ఆహా బామరావే బామా వదనాల దేవే, ఓ బామ వదనాల దేవి, తానా నీళ్ళు పెట్టలేదు, అన్నం వండలేదు, శాఖం తయారు చేయలేదు. రోజు 12 ఒక్కడింటికి వచ్చేటోడివి ఇవాళ ఇట్లా పోయి అట్లా కత్తిరి కాడికి పోయి ఇట్లా పోయి అట్లా వచ్చినవంటారు. ఏ బామ వదనాలు దేవి, నేను వచ్చింది ఎందుకో కాదమ్మా. తూర్పు దుర్గపతి దేశం ఏలేటివాడు రాముడి భీముడు అజానుభావుడు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళకట కాశీపురి పట్టణం ఏలే కరణపురాజులు ఏడుగురు అన్నదమ్ములట. మరగు అటువంటి వాళ్ళ ఇంటికి వచ్చి మాయా జూదాడి వీళ్ళ ఆటైన వాళ్ళదే ఆటని, వాళ్ళది ఆటైన వాళ్ళదే ఆట అని వాళ్ళ రాజ్యాలు గుంజుకున్నారట, దేశాలు గుంజుకున్నారట, దస్తావేదాలు గుంజుకున్నారట. మరి మా రాజ్యం మాకు ఇప్పి, మా దేశం మాకు ఇప్పి అని వాళ్ళ గిదగిద ఉరికొచ్చిన కాళ్ళు పట్టుకున్నారు. మా కాళ్ళు పట్టుకున్న వాళ్ళను రాళ్ళు పట్టుకోకూడదు. నేను వాళ్ళ ఊరికి పోయి కాదే బామా, వాళ్లకు పంచాది చేసి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇప్పించేస్తానమ్మా. ఓ బామా, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇప్పించేస్తా, వాళ్ళ దేశం వాళ్ళకి ఇప్పించచ్చిన వాళ్ళకు మరి నెలే అవుతుందో, 15 రోజులు అవుతుందో, 2 నెలలు అవుతుందో, 3 నెలలు అవుతుందో తెలియదు. నేను వచ్చేదాకా పిల్లలు భద్రం, ఇంటికాడ నువ్వు భద్రం. ఇక నేను వాళ్ళ దగ్గరికి పోతాను, వాళ్ళ రాజ్యం ఇప్పించేస్తా. నీ చేత అన్నం తిందామని రాలే.
అయ్యో నాదా, కరణపోళ్ళ లొల్లికి నువ్వు పోతానంటాను. వాళ్ళు భూముల జాగలు గుంజుకొని రాజ్యం దేశం గుంజుకొని కొట్టెల్ల కొట్టినరా. వాళ్ళు కరణపోళ్ళు అన్ని ఆక్రమించుకొని వీళ్ళని ఇళ్ళ కొడితే వాళ్ళ లొల్లి పంచాయతీ తీర్పు చేసేస్తానంటున్నావు. ఎవని వాట్లు వాగున పోతేందయ్యా, గడ్డి గాడుపున పోతేంది నాదా. నాదా మనకు రాజ్యం ఎండి బంగారం గొల్లెలు గోపురాలు మచ్చలు మాన్యాలు, మనకో కొడుకు మనకో బిడ్డ. వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతేంది నాదా. నాద ఇప్పుడు అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చింది నాదో, నీ కాళ్ళు మొక్కుతావో నాదా.
నాదా నీ కాళ్ళు మొక్కుతావో నాదా, ఇప్పుడన్నా మాటలు ఓ నాదా, నీ నోటికి ఎట్లా వచ్చనాదా, నువ్వల్లా ఓ వద్దు నాదా. నాదా కర్ణపోళ్ళ పగ కాట్ల పడ్డబోదు, ఈయన పగ ఏట్ల పడ్డబోదు, పాలోళ్ళ పగ పది ఆమడ వేయిన పోదు. నాదా పగల వీరా మన్ను ఒయ్యనాదా, మనకిద్దరు పిల్లలు ఉన్నారయ్యా. నా మాట విని నువ్వు పంచాయతీకి ఓవుడు బంధు పెట్టు.
వాళ్ళ చెయ్యే
నాదా వాళ్ళు నువ్వు ఒక్కనివి, వాళ్ళు గంతమంది. నాదా నువ్వు పంచాయతీ తెంపడానికి పోతే నువ్వేదన్నా మాట్లాడితే వాళ్ళ చెయ్యే మీదవునో, నీ చెయ్యే కిందవునో, నువ్వే కిందవునో వాళ్ళే మీదవునో, ఇయ్యా నిన్నల్లా కొట్టి చంపుతారు.
నీ చెయ్యి
వద్దు వద్దు ప్రాణనాద నీవో, నీ కాళ్ళు మొక్కుదాను నాదా. నాదా
నీకేమన్నా అపవాదము జరిగితే పిల్లలు చిన్నోళ్ళు,
నాదా నువ్వు పోతే ఇన్ని రోజులు ఎత్తు, ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి ఓ ఎత్తు. ఇన్ని రోజులు మన కొడుకును మన బిడ్డను, మన కొడుకు సురాసేన రాజు, మన బిడ్డ పూల రాని. ఇన్ని రోజులంటే పిల్లలు లేరు పిల్లలు లేరని బాధపడ్డము, ఏడుసినము తోడిసినము నాదో.
నీకేదన్నా అపవాదం జరిగితే
ఇప్పుడు మన కొడుకు సురాసేన రాజు, మన బిడ్డ పూల రాని ధర్మాయి స్కూలు బల్లల్లో చదువుకుంటారు నాదా.
చిన్నులు అయ్యింది.
ఇప్పుడు నువ్వు ఆటకు పోతే నీకక్కడ ఏమన్నా నువ్వు పంచాయతీ వెనకాడ నీకేమన్నా అతివారం అయితే అయ్యా మన పిల్ల అలాగమైతారయ్యా నాదా, మన పిల్ల అలాగమైతారయ్యో.
నీకే అన్న గద్ద
నీ చేసుకున్న భార్యనున్నరా, భార్య మాట భర్తినాల, భర్త మాట భార్యనాలే.
భర్త ఉన్నదానికే బదనాలు వస్తాను,
నాదాయి వల్ల రేపు భార్యతోటి భర్తున్న దానికే, భర్తెంబడి భార్యతోటి భర్తున్న దానికే బదనములు అత్తారై రాదా.
బదనాలు వస్తాను. రేపు నా భర్త లేకపోతే
నువ్వక్కడి పోతే అక్కడ ఎన్ని రోజులైతాయో, ఇవాళ రేపు బట్టగాల్సి మీదేసి బదనముల పాలు చేస్తారు నాదా. నువ్వు అక్కడి పోతే నీకే బదనం వచ్చును, అక్కడ ఇంటికాడ నాకే బదనం వచ్చును.
నా మాట వినరాదు నాదా, నువ్వు ప్రయాణం బంధు పెట్టవయ్యా.
అరే రే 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 రే. భార్య గంత బుద్ధి మాట చెప్తే రాజుకు చెడు గంటకు దుర్బుద్ధి పుట్టినట, తన బొంగ నిద్రెక్కువ వస్తున్నట. మరి వినాశ కాలానికి విపరీత బుద్ధులు పుట్టినట, వినాశ కాలానికి కోపం ఎక్కువనాట. ఏమిటే వదనాలు ఏవి నేనేమన్నా వాళ్ళ వెతికి విద్యానికి పోతాన్నా, లడాయి పోతాన్నా, నేను పంచాది పోతానంటే గిదగిద ఉరికత్తి కాళ్ళ వీణ పడతానవు. నేనేమన్నా నాన్నగారిని అనుకుంటానవా? నాకు పిరికి మంది వస్తాను వాళ్ళ వెనుక విద్యానికి పోతాను అనుకుంటానవా? ఇప్పుడన్నా మాటలు బామా నీ నోటికి ఎట్లా వచ్చనమ్మా? ఇప్పుడన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? నేనేమన్నా విద్యానికి పోతున్నా వాళ్ళ కొడతనా తిడతనానమ్మా? రారాని కోపం వచ్చనా రామా, రారాని కోపం వచ్చనా రామా, దండరెక్కాలందుకున్నాడే రాము రామా, గిరగిర గిరగిర తిప్పినాడు రాము రామా, ధరణి కల్లా కొట్టినాడు రాము రామా. ఏనుగట్టి పాట మీద వీణ వెళితే 66 గిరకసారి బొక్కలు బలబల బలమ తిరగాలి. నేను 10 మందిలో పోయేటోని, 10 మందిలో కచ్చటోని, 10 మందిలో పంచాది ఎత్తే ప్రపంచ తీరుణ్ణి. ఇవాళ నువ్వు పంచాది పోతే ఆడ చేసేయి కింద ఉన్న మీద ఉన్న నాకు పిరికి మందు పోతాను. రారాని కోపం బెడ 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 దెబ్బలు కొట్టవాటని. ఇవాళ నీ మాట పట్టుకొని నేను ఇంటికాడ ఉంటా. వాళ్ళు ఏమనుకుంటారు, రావణ బీడు అజాన బాబుడు, అరే రాదు బయట బారిపిట్టే కానీ ఇంటికి పోతే ఇయ్యరు, పిల్ల మాటలు పట్టుకుని ఇంటికానే ఉన్నాడంటే నాకు ఎంత నాదనగా అన్నా ఎవడనుకున్నావు అనుకున్నావు,
ఆడిదాని మాటలు పట్టుకున్నాడు వాడొక్క మొగాడేనా అంటారు.
వాడొక్క మొగోడేనా అంటే నా ఎంత విలువాలి.
అడ్డం కొడతాను కొడతాను.
నాదా
ఇంకోసారి నాకు ఎదురు మాట్లాడితే పానం తీస్తా.
ఉంటే పులి పిల్లలు లేకపోతే బయట
ఉంటేనే పులి పిల్లను, పోతేనే పలి పిల్లను.
ఇద్దాని
నాదా, వద్దు వద్దు అని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద పడితే ఇప్పుడన్న మాట నీ నోటికి అతను ప్రాణాన బతకనియ్య, నేను అటువంటి బయట నా పేరు కూడా కొడుతున్నావు అని చెప్పి అటువంటి కొట్టరాని దెబ్బలు కొడుతున్నావు నాదా. నన్ను కొట్టకు, నన్ను తిట్టకయ్యా నాదా.
ఎన్నడన్నా కొట్టినవా?
ఈ మాట ఎన్నడన్న మాట అన్నావా? ఇప్పుడు వచ్చిన కోపం ఎన్నడన్నా వచ్చిందా? ఇప్పుడు కొట్టిన దెబ్బలు ఎప్పుడన్నా కొట్టినావా? నన్ను ఎన్నడు కొట్టినావు నువ్వు? వాళ్ళ దెబ్బలు ఎందుకు కొడుతున్నావు నాదా? వసంత రాజా, నన్ను కొట్టవోకు నాదా, ఓ నాదా, నన్ను కొట్టవోకు నాదా, ఓ నాదా, నేను తల్లి లేని బిడ్డనయ్యా, ఓ నాదా, నన్ను కాలెత్తి తన్నగే నాదో, ఓ నాదా, నన్ను చెయ్యెత్తి కొట్టగే నాదా, ఓ నాదా, నీ కాళ్ళు మొక్కుదా నాదా, ఓ నాదా, నీకు బుద్ధులెవరు చెప్పినారే ఓ నాదా, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారే ఓ నాదా, నా పుట్టుక పాడవాడా, నా పుట్టుక ఏము పుట్టుక నాదేవు రాత, ఎన్నడు కొట్టనోడు నా భర్త కొడతాడు, ఎన్నడు తిట్టనోడు నా భర్త ఇవ్వల్ల తిడతాడు, ఆ మందిలో గురించి నా భర్త పోతనంటాడు. అవ్వా నా ఏమి రాతలే అవ్వో ఓ అవ్వలారా, అయ్యా నీ కాళ్ళు మొక్కుదనాదో ఓ నాదా, భర్త కాళ్ళ కాడ తల్లి ఓ అవ్వలారా, వజ్రాల దేవి ఒరిగేనా ఓ అవ్వలారా, అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి సేతు, అయ్యో భర్త
ఇద్దరు పిల్లలైనా, ఇద్దరు పిల్లలైనా బిడ్డ పూలారాణి.
అయ్యో ఇద్దరు పిల్లలైనా బడికి పోయినా పిల్లలేమో.
ఇద్దరు పిల్లలైనా బడివైన పిల్లలైనా.
ఆ తల్లి వదినాలదేవి భర్త ప్రాణాల మీద పడి వల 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 తీరుతాంటే అదే సమయంలోనే కొడుకు సూరాసేన రాజు బిడ్డ పూల రాని సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని గంపుడు గప్పుడే ఇంటికి వచ్చిర్రు.
అమ్మా.